ఎస్ నమస్తే అండి అందరికి ఆనవారి పల్లెలో ఉన్నాం పూర్మల దగ్గర సో మనకు బాలిరెడ్డి గారి దగ్గర ఉన్నాం రైతు ఫైవ్ ఎకర్స్ అరటి పెట్టడం జరిగింది సో ఫస్ట్ ఇది రెండో గెల ఫస్ట్ గెల రాకముందు వచ్చేసి చెట్లు అప్ అండ్ డౌన్ ఉన్నాయి ఇటు సైడ్ నుంచి ఒక వన్ అండ్ హాఫ్ ఎకర్ టూ ఎకర్స్ అంతా చాలా బాగుండింది బట్ ఈ సైడ్ అంతా మొత్తం అప్ అండ్ డౌన్ ఉండే మొక్క దాదాపు రెండు సార్లు మూడు వేల మొక్కలు నాటడం జరిగింది ఫస్ట్ మూడు వేల వందలు నాటి అవి ఎంత చనిపోతే మళ్ళీ మూడు వేల వందలు నాటి మళ్ళీ ఐదు వందలు నాటి అట్లా చనిపోతే మొత్తం డబల్ డబుల్ నాటడం జరిగింది అట్లా నాటినప్పుడు అంత మొక్కలు అంతా అప్ అండ్ డౌన్ ఉండే లెవెల్గా లేదు ఆ లెవెల్గా లేనప్పుడు మన డిస్ట్రిబ్యూటర్ సురేష్ గారు వచ్చేసి బాలెడ్ గారిని అప్రోచ్ కావడం జరిగింది అప్రోచ్ అయిన తర్వాత మన హోల్సీ ప్రోడక్ట్ యూజ్ చేయడం జరిగింది యూజ్ చేసింటే గ్రాండ్వాల్స్ అందుకు యూజ్ చేయడం జరిగింది యూజ్ చేస్తుంటే ఎలాంటి రిజల్ట్ వచ్చిందో బెస్ట్ రిజల్ట్ ఇది రెండో గెల ఫస్ట్ గెల ఎలా ఎలాంటి రిజల్ట్ వచ్చింది ఇప్పుడు ఎలా ఉందో మనం బాలెడ్డి గారితో మాట్లాడదాం బాలెడ్ గారు చెప్పండి ఫస్ట్ ఎలా ఉండింది ఫస్ట్ ఇదే సీపుల షూపుల్ నుంచి బాగానే వచ్చింది అంతవరకు నాకు దిగుబడి గానీ బాగానే వచ్చేసింది అంటే ఫస్ట్ మొక్క మన వాడిన తర్వాత మొక్క అప్ అండ్ డౌన్ అంతా క్లియర్ అప్ అండ్ డౌన్ క్లియర్ అయ్యే అంతా ఒకే లెవెల్లో మనకు సమంగానే వచ్చేసింది కింద చిన్న పెద్ద అంత కలుసుకొని అంత కలుసుకొని సదరంగా వచ్చిన తర్వాతనే మనం మొత్తం ఫస్ట్ నుంచి ఇంకా వాడడం పదహైదు రోజులకు ఒకసారి పదహైదు రోజులకు ఒకసారి చల్లిపోకుండా వాడిన ఏమేమి వాడినారు వీళ్ళు ఇచ్చినవి నాకైతే గుర్తులేదు నాకు చదువు రాదు కాబట్టి అంతా డ్రిప్పుల్లో ఇప్పుడు నానబెట్టడం దాని రకంలో డ్రిప్పులు వదలడం వదులుకోవడం అంతా అదే రకంగా వదిలిత ఒక్క వాళ్ళు ఇచ్చిన మంది అప్పుడు మీరు వీళ్ళు రాకముందు చెట్లను చూసినప్పుడు ఏమనిపించింది అది అప్ అండ్ డౌన్ గా ఏడవ చిన్న పెద్ద అనే ఉన్నది ఆశ ఉండింది పంట బాగా ఆశ పంట బాగా వస్తుంది అంటే మనకు అప్పటికంటే అప్ అండ్ డౌన్ అది నిదానం వస్తుంది అనమాట నెలకొచ్చే పైరు రెండు నీళ్లు మూడు నీళ్లు టైం పడేది ఇప్పుడు కాదంటే ఇప్పుడు సమంగ వచ్చింది కదా వచ్చింది ఆ మందు వాడడం వల్ల ఎన్ని కేజీలు వచ్చింది ఇరవై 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 కిలో వచ్చింది సారా చోటు మీద ఇరవై ఇరవై ఆరు టన్నులు వచ్చింది నాకు ఎకరాకు ఎకరాకు ఓకే అంత బాగాలేదు అప్ అండ్ డౌన్ కూడా మొత్తం లాస్ట్ కు వచ్చేసరికి ఇరవై ఆరు ఇరవై సరుకు గానీ ప్రతి ఒక్కరు ఎవడు వచ్చినా తాట్లోకి వచ్చిన ఎందుకు కాబట్టి టాపుగానే చూసుకున్నారు తీసుకొని ఓకే సరే ఫస్ట్ గెల అట్లా వచ్చింది ఇప్పుడు రెండో గెల ఎలా ఉంది రెండో పంట కానీ బాగానే ఉంది ఇంతవరకు దీని పూర్తి రావాలి కదా పంట అయితే ఒరిజినల్ గానే వచ్చింది ఇంటికి ఏం తగ్గలేదు రెండో చెట్టు కానీ బాగానే రెండో గెల ఇది రెండో పంట రెండో పంట సెకండ్ పంట సెకండ్ పంట ఇది గెలలు అయితే సీపులు అయితే సీపులు అయితే బాగానే వచ్చినాయి పన్నెండు వరకు వచ్చినాయి పన్నెండు తొమ్మిది నుంచి పన్నెండు వరకు పన్నెండు వరకు సీపులు కొలమయి అన్నం ఒకటరు రా కాదు అనేది అవన్నీ మనకు చెప్పు ఉండే దాన్ని కాదు కాదు పన్నెండు వచ్చింది ఆన ఇప్పుడు మన పంటను చూసి ఇక్కడ చూసి చుట్టుపక్కల ఎవరైనా వాడుతున్నారు వాడే అడిగినారా అడిగినారా ఎవరైనా అడిగిండ్రు అడిగినారు నేనేం వాడినా నాదేం బాగుందనే చెప్పినాం దాని వల్ల కొంతవరకు వాడిండు నేను నా తరపున కొనస పిల్లలు వాడిండు ఈ పాలగిరి వాడుతున్నారు నా కాడికి